నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం హస్నాపురం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ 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 షేక్ అబ్దుల్ సుబ్హాన్ స్వామివారి సందల్మాలి కార్యక్రమం పీఠాధిపతి షేక్ సిరాజ్ అహ్మద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2024 ఏప్రిల్ 4 గురువారం రాత్రి 7 గంటలకు గంధ మహోత్సవం కార్యక్రమం నిర్వహిస్తామని, పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకోవాలన్నారు. ఈ సందర్భంగా వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని చర్యలు చేపడుతున్నామన్నారు. ఈ గంధానికి భక్తులు తరలివచ్చి స్వామివారి ఆశీస్సులు పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో షేక్ మొహమ్మద్ రఫీ, ఎండి బాబు, ఆబిద్, ఫిరోజ్, జిలానీ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. మేము హసనాపురం ఆస్థానీ సుబానీ నుంచి మాట్లాడుతున్నాము. రేపు సాహెబ్ గారి గంధ మహోత్సవం జరుగుతుంది. శ్రీ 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 ఖాజా రహమతుల్లా నాయబ్ రసూల్ సర్కార్ హబీబా అమ్మాజాన్ ఆశీస్సులతోటి శ్రీ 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 హజరత్ అబ్దుల్ సుబాన్ సాహెబ్ గారి గంధ మహోత్సవం రేపు అనగా గురువారం ఈ సాయంత్రం 7 గంటల నుంచి మొదలవుతుంది. అందరూ భక్తులందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గ్రామస్తులకు మొత్తము చుట్టుపక్కల ఊర్లో కొన్ని 4 ఊర్లు అని చెప్పున్నాము. అందరూ వచ్చి అన్నదాన కార్యక్రమం ఉన్నది. మొత్తం ఎక్కువ 1000 మందికి అన్నదాన కార్యక్రమం ఉన్నది. అందరూ భక్తులందరూ పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొంది పోవాల్సిన అన్ని కార్యక్రమం పాల్గొని గంధ మహోత్సవం కూడా పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। इंशाअल्लाह अज़्ज़ वजल कल बरोज़ जुमेरात आस्ताना सुबहानिया हसनापुरम में हज़रत पीर तरीक़त सैयदी व जद्दी शेख अब्दुल सुबहान साहिब रहमहुल्लाह का उर्स शरीफ़ मनाया जा रहा है। तमाम मुरीदीन व मुहिब्बीन से दिली इल्तिमास है वो उर्स शरीफ़ में शामिल होकर सवाब दारैन हासिल करे और तमाम लोगों को इत्तला दी जाती है। तआम का इंतज़ाम भी इंशाअल्लाह अज़्ज़ वजल आस्ताना सुबहानिया पर इंतज़ाम किया गया है। वैसे ही सहरी और इफ्तारी का भी इंतज़ाम इंशाअल्लाह कल रहेगा। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్.